Hello everyone, myself Dr. Praneeth, Shreshtha Hospital, Peerzadiguda, and this is near Canara Nagar bus stop. I'm practicing ENT surgeon. And most common గా చాలా మంది చిన్న పిల్లలు మన దగ్గరికి తీసుకురావటం, వాళ్ళకి నోరు తెరిచి పెట్టడం, పడుకున్నప్పుడు నోరు తెరిచి పెట్టడం, గురక పెట్టడం, ఫ్రీక్వెంట్ గా తరచుగా జలుబు, దగ్గు, జలుబు, మందులు వాడినప్పుడు మాత్రం మంచిగా ఉండడం, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ రిపీట్ అవ్వటం, పడుకున్నప్పుడల్లా నోరు తెరిచి పెడుతూ ఎక్కువగా గురక పెడుతూ ఉంటారు. సో ఇది మెయిన్ గా ఇక్కడ రీజన్, రూట్ కాజ్ ఏంటంటే ఇక్కడ అడినాయిడ్ అనేది మనకు ముక్కు వెనక భాగంలో, కంప్లీట్ ముక్కు వెనక భాగంలో ఎక్కడైతే ముక్కు గొంతు కలుస్తుంటాయో ఆ భాగం నుంచి అడినాయిడ్ అనే ఒక మాంసం పెద్దగా పెరిగిపోయి అది ముక్కులో నుంచి గాలి తీసుకోనీయకుండా చేస్తుంటది. సో చాలా మంది ఇది చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఏం కాదులే, మా వాళ్ళు కూడా, మా వాళ్ళ నాన్న కూడా, వాళ్ళ తాత కూడా ఇలాగే గురక పెట్టేవాడు, మా ఇంటి పక్క ఆయన ఏం కాదన్నాడు, ఇంటి పైన ఆయన ఏం కాదన్నాడు. సో ఇవన్నీ కూడా, సో ఎక్కువ రోజులు ఈ నోరు తెరిచిపెట్టడం, గురక పెట్టడం వల్ల పిల్లలకు వచ్చే ఇబ్బంది ఏంటంటే వీళ్ళ స్లీప్ అనేది బాగా డిస్టర్బ్ అవుతుంటది. సో నోరుతో గాలి తీసుకోవడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ గా కాదు. సో ముక్కు చేసే పని ముక్కే చేయాలి, నోరు చేసే పని నోరే చేయాలి. సో ఎప్పుడు కూడా ముక్కు నుంచి కాకుండా నోటి నుంచి గాలి తీసుకోవడం. ఈ పిల్లలు కూడా ఊరికే రాత్రిపూట ఎక్కువగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు, నిద్ర తరచుగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, సరిగ్గా నిద్రపోరు. సో ఎంత ఒక 10-15 గంటలు పడుకున్నా కూడా ఆ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది చాలా దెబ్బతింటూ ఉంటుంది. సో వీళ్ళకి బ్రెయిన్ గ్రోత్ అనే దాని మీద చాలా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఎప్పుడో ఒక 4-5 రోజులు ఇబ్బంది పడడం వల్ల నష్టం ఏం లేదు. కానీ తరచుగా ఇప్పుడు ఒక 4-5 రోజులు ఇబ్బంది పడ్డారు, మీరేదో మందులు వాడారు, తగ్గింది, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మందులు వాడతారు, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇట్లా రిపీటెడ్ గా on and off, on and off, on and off ఇంట్లో ఒక 6 నెలల మీదుగా ఉంది అంటే మాత్రం ఇది ఎప్పటికీ కూడా మంచిది కాదు. పిల్లల గ్రోత్ కి కానీ, పిల్లల బ్రెయిన్ ఎదుగుదలకు కానీ, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా సరిగ్గా కరెక్ట్ లెవెల్లో ఏజ్ తగ్గట్టుగా పెరగవు. సో ఎప్పుడు కూడా దీనికి సరైన ట్రీట్మెంట్ సరైన టైంలో అంత ఎఫెక్టివ్ గా తీసుకోగలిగితే అంత మంచిది ఎప్పుడు కూడా. Okay, thank you.